హాయ్ అందరికీ స్వాగతం మీ G and L learning zone ఛానల్కి. ఈరోజు మనం తెలుసుకోబోయేది ఒక ఆదర్శ రైతు ప్రయాణం గురించి. ఆయనే కళ్యాణపు శ్రీకాంత్ గారు. ఆయన ఖర్జూరం సాగుతో ఎంతోమందికి మార్గదర్శకంగా నిలుస్తున్నారు. ఈ ఖర్జూరం సాగు ఎక్కడ జరుగుతుందంటే కృష్ణా జిల్లా బాపులపాడు మండలం మడిచెర్ల గ్రామంలో సాగు చేస్తున్నారు. ఇక్కడ మనం ఖర్జూరం సాగు వివరాల గురించి తెలుసుకుందాం. శ్రీకాంత్ గారు సుమారు ఐదు ఎకరాల్లో ఖర్జూరం సాగు చేస్తున్నారు. ఇది పచ్చి ఖర్జూరం సాగు. దీన్ని ఇంగ్లీష్లో బర్హీ డేట్ పామ్ అంటారు. ఈ బర్హీ ఫలాలు రెండు రకాలుగా కనిపిస్తున్నాయి మనకి. పసుపు రంగులో ఒకటి, ఎరుపు రంగులో ఒకటి. ప్రస్తుతం మార్కెట్లో డిమాండ్ ఉన్న రకం రెడ్ ఖర్జూరం కూడా ఆయన సాగు చేస్తున్నారు. దాని వివరాలు మనం పూర్తిగా తెలుసుకుందాం. మొక్కల ఖరీదు మరియు సాగు ప్రత్యేకతల గురించి తెలుసుకుందాము. ఒకే ఒక ఖర్జూరం మొక్క ధర సుమారు నాలుగు వేల ఐదు వందల వరకు ఉంటుంది. ఇవి ఎక్కువగా టిష్యూ కల్చర్ ద్వారా పెంచిన మొక్కలు. మొక్కలు నాటిన తర్వాత మూడు సంవత్సరాల తర్వాతే పంట ఇవ్వడం ప్రారంభమవుతుంది. ఈ మొక్కలు చక్కగా పెరగాలంటే వాటికి గొర్రెల పెంట లేదా మేకల పెంట వేసినచో మంచి పెరుగుదల వస్తుందని శ్రీకాంత్ గారు మనకి చెప్తున్నారు. ఇక్కడ మనం ఫలాదాయం మరియు ధర గురించి తెలుసుకుందాము. ఒక చెట్టు నుండి సగటున ఇరవై నుంచి నలభై కిలోల వరకు ఫలాలు పొందవచ్చు. ఈ పండ్లను మార్కెట్లో రెండు వందల వరకు కిలో ధర వరకు అమ్ముతున్నారు. పండిన తర్వాత పండ్లను ప్రొటెక్షన్ కోసం కవర్ పెట్టడం జరుగుతుంది. ఇది ఫలాన్ని చెదురు మదురు కాకుండా కాపాడుతుంది. బర్హీ ఫ్రూట్ ఖర్జూర ఉపయోగాల గురించి మనం తెలుసుకుందాం. ఈ ఖర్జూరం పండు అంటే మన ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. ఇందులో కాల్షియం, ఐరన్ మరియు పొటాషియం వంటి ఖనిజాలు అధికంగా ఉంటాయి. ప్రకృతి శక్తిని అందించే పండు ఇది. పిల్లలు, వృద్ధులు అందరూ తినవచ్చు. గుండె సంబంధిత సమస్యలు ఉన్నవారికి ఇది సహాయకరంగా ఉంటుంది. అదే మధుమేహం ఉన్నవాళ్ళు కూడా రోజు ఉదయాన్నే రెండు మూడు పండ్లు తింటే చాలా మేలుగా ఉంటుంది. ఖర్జూరం చెట్లు ఎండలు ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో బాగా పెరుగుతాయి. తక్కువ వర్షాలు ఉండాలి, కానీ నీటిని నియంత్రితగా ఇవ్వాలి. సో ఇసుక మిశ్రమ గు గుడ్డ నేల బాగుంటుంది. నీరు నిలిచే నేలలు కాదు. భూమి పిహెచ్ విలువ ఎనిమిది కంటే తక్కువగా ఉండాలి. టిష్యూ కల్చర్ మొక్కలు వేసుకుంటే బాగా పెరుగుతాయి. ఒక మొక్క ధర వచ్చేసరికి నాలుగు వేల నుంచి ఐదు వేలు ఉంటుంది. పంట మూడు సంవత్సరాల తర్వాత మొదలవుతుంది. ప్రతి మొక్కకు ఆరు మీటర్ల దూరం ఉండాలి. నాటే ముందు మేకలు లేదా గొర్రెల పెంట వాడాలి. డ్రిప్ ఇరిగేషన్ ఉపయోగించాలి. వేసవిలో వారానికి రెండుసార్లు, మిగతా రోజుల్లో ఎనిమిది నుంచి పది రోజులకు ఒకసారి నీరు ఇవ్వాలి. ఎరువులు వచ్చేసరికి జూన్ జూలైలో యూరియా, సూపర్ ఫాస్ఫేట్, పొటాష్ ఇవ్వాలి. కంపోస్ట్ కూడా ఉపయోగించుకోవచ్చు.
చెట్లు సంరక్షణ గురించి తెలుసుకున్నట్లయితే చెట్లు ప్రూనింగ్ చేయాలి. పండ్లను కవర్లతో కప్పితే వాటిని కీటకాలు, పక్షులు తినకుండా కాపాడవచ్చు. మూడు నాలుగు సంవత్సరాల తర్వాత ఫలాలు వస్తాయి. పండ్లు పూర్తిగా పండిన తర్వాత తీయడం ఉత్తమం, మంచి ధర వస్తుంది. ఇలాంటి సాగును చేపట్టే ఇతర రైతులకు మార్గం చూపుతున్న కళ్యాణపు శ్రీకాంత్ గారికి మన హృదయపూర్వక అభినందనలు తెలియజేద్దాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి రైతు విజయ ఖాతాలు, విశే వ్యవసాయ విశేషాల కోసం మన G and L learning zone ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.